ఆర్టీసీకి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం ఎనలేనిదని, మహిళలు ఎక్కని బస్ అంటూ లేదని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఏసీపీ పండరి చేతన్ నితిన్లు అన్నారు. బస్సుల ద్వారా ఆదాయం సమకూరడంతో మహిళా సంఘాలు బస్సులను కొనుగోలు చేసి తద్వారా లబ్ధి పొందడమే కాక ఆ బస్సులకు యజమానులుగా మారారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ ప్రగతి బాటలో పయనించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జనగామ బస్టాండ్లో ఆర్టీసీ అధికారులు వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఏసీపీ పండరి చేతన్ నితిన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీని బలోపేతం చేయడమే కాక నమ్మకాన్ని పెంచిందన్నారు. ఒక జనగామ డిపోలోనే 2.26 కోట్ల మంది మహిళలు ప్రయాణించడంతో 108.96 కోట్లు ఆర్టీసీ ప్రగతి సాధించినట్లు పేర్కొన్నారు. అనంతరం ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంతో ప్రగతి బాటలో దూసుకుపోతుండటంతో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించగా విజేతలను జిల్లా కలెక్టర్ శాలువాలతో సన్మానించి ప్రత్యేక బహుమతులను అందించారు. కార్యక్రమంలో డిఆర్డీఓ అదనపు పీడీ నూరుద్దీన్, జిల్లా సమైక్య అధ్యక్షురాలు మమత, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
200 కోట్ల ఉచిత ప్రయాణాలలో మన జిల్లా తరఫున కూడా మన షేరు 2.26 కోట్లు. మీరు సగటున ఒక ప్రయాణానికి 50 రూపాయలు వేసుకున్నా, 2.26 కోట్లు ఇంటూ 50 రూపాయలు వేసుకున్నా 106 కోట్ల రూపాయలు మన జనగాం జిల్లా నుంచే ప్రభుత్వం మీ అందరి తరఫున భరిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్లకి ఉచిత ప్రయాణం చేసుకున్న యావరేజ్ గా 50 రూపీస్ తీసుకున్నా కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం మహిళ యొక్క ఉపాధి మహాలక్ష్మి పథకంలో భాగంగా మనము గవర్నమెంట్ స్పెండ్ చేస్తుంది. సో గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మహాలక్ష్మి పథకంని ప్రారంభించడం జరిగింది. దానికి ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూస్ గా మీరు చూసే లాస్ట్ 2 ఇయర్స్ లో ఏ ఒక్క చోట కూడా మహాలక్ష్మి పథకంలో మహిళల్ని ఎక్కించుకొని బస్సు లేదని నేను డెఫినెట్ గా చెప్పగలను. ఎక్కడా కూడా నిధుల కొరత ఉన్నా కూడా ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క బస్సెస్ లో కూడా మహిళలందరినీ ఎంకరేజ్ చేస్తూ ఆధార్ కార్డ్ బేసిస్ మీద వారందరినీ కూడా ఎలౌ చేస్తూ అందరినీ కూడా సురక్షితంగా గమ్యాన్ని చేరుస్తున్నారు. సో ఈ సందర్భంగా ముఖ్యంగా బస్సు నడిపే డ్రైవర్లని, కండక్టర్లని, ఆపరేషన్స్ ఎక్కడి నుంచి బస్సు ఎటు నుంచి అటు మేనేజ్ చేస్తున్న ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.